కరెంట్ అఫైర్స్. భారతదేశం 2024లో జీవ వైవిధ్యానికి ఆలవాలమైన 18,200 హెక్టార్ల ప్రాథమిక అడవుల సహజ సిద్ధంగా విత్తన వ్యాప్తి ద్వారా పెరిగి నవి ను కోల్పోయిందని గ్లోబల్ ఫారెస్ట్ వాచ్, యూనివర్సిటీ ఆఫ్ మేరీల్యాండ్ రూపొందించిన నివేదిక వెల్లడించింది. ఈ సమాచారం ప్రకారం, 2002 నుంచి 2024 వరకు దేశం 3,48,000 హెక్టార్ల తేమతో కూడిన ప్రాథమిక అడవులను కోల్పోయింది. 2023లో దేశం కోల్పోయిన ప్రాథమిక అడవుల విస్తీర్ణం 17,700 హెక్టార్లు కాగా, 2022లో 16,900, 2021లో 18,300 హెక్టార్ల చొప్పున తేమతో కూడిన ప్రాథమిక అడవులను మనం కోల్పోయాం. ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ ప్రపంచకప్లో భారత యువ షూటర్ కనక్ స్వర్ణం సాధించింది. 2025, May 21న షల్, జర్మనీ లో జరిగిన మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో హర్యానాకు చెందిన ఈమె 239 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. అనా డుల్సీ (మాల్టోవా) 237.3 పాయింట్లతో రజతం నెగ్గింది. చైనీస్ తైపీ షూటర్ చెన్చెన్ కాంస్యం గెలుచుకుంది. భవిష్యత్తులో అమెరికా గగనతలంలోకి ఏ క్షిపణి అడుగు పెట్టకుండా, ఏ అణ్వాయుధమూ సమీపించకుండా గోల్డెన్ డోమ్ అనే అత్యంత ఆధునిక రక్షణ వ్యవస్థ నిర్మించేందుకు ఆ దేశం శ్రీకారం చుట్టింది. ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ తరహాలో అమెరికా కోసం గోల్డెన్ డోమ్ క్షిపణి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఈ వ్యవస్థ నిర్మాణానికి 175 బిలియన్ డాలర్ల, దాదాపు 15 లక్షల కోట్లు ఖర్చవుతుందని అంచనా.